ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబుకు మధ్యంతర బెయిల్ మంజూరైంది. చంద్రబాబు దాఖలు చేసిన అనుబంధ పిటిషన్పై సోమవారం విచారణ పూర్తి చేసిన ఏపీ హైకోర్టు ఇవాళ తీర్పును వెలువరించింది. న్యాయమూర్తి జస్టిస్ తల్లా ప్రగడ మల్లికార్జునరావు తీర్పు వెల్లడించారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించడంతో చంద్రబాబు హైకోర్టును ఆశ్రయించారు. చంద్రబాబు తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టు చంద్రబాబు తరపున న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఆరోగ్యం బాగోలేనందున బెయిల్ ఇవ్వాలన్నారు. మూడు నెలల క్రితమే చంద్రబాబుకు ఎడమ కంటికి ఆపరేషన్ జరిగిందని రిపోర్టులో పేర్కొన్నారు. కుడి కంటికి ఆపరేషన్ చేయాల్సి ఉందని కోర్టును అభ్యర్థించారు. దీంతో హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. సాయంత్రం రాజమండ్రి జైలు నుండి చంద్రబాబు విడుదల కానున్నారు. ఈ విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.